టీడీపీ మేనిఫెస్టో అనితర సాధ్యమన్నది ఒక బూటకమంటూ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. జగన్ ప్రభుత్వంలో పథకాలు ప్రవేశపెడితే అవి ఎలా సాధ్యమవుతాయన్న చంద్రబాబు అంతకు రెండింతల బడ్జెట్తో మేనిఫెస్టో ప్రవేశపెడితే ప్రజలెవరూ నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు. తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు సృష్టిస్తామన్న IT పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ తో మా VAJI news coordinator Balakrishna face to face.
Gajuwaka నియోజకవర్గం వైకాపా అభ్యర్థి IT మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు మొత్తం పూర్తి స్థాయిలో కూడా తన ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ప్రజల నుంచి పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ఏదైతే వైసీపీ రాష్ట్ర బడ్జెట్ ఉందో ఈ పథకాలన్నీ ఇచ్చినట్టయితే దావోస్ మరో దావోస్ శ్రీలంక అవుతుందని చెప్పారు. కానీ దానికి మించిన బడ్జెట్తో ఈరోజు ఓటపు పథకాలు ప్రవేశపెట్టారు అంటూ కూడా అనేక వార్తలు వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలనేది అమర్నాథ్ గారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, టీడీపీ ఏదైతే మేనిఫెస్టో ఉందో దాన్ని ఏ విధంగా చూడాలంటారు? అసలు అది అమలు సాధ్యమేనా?
జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నారో ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడి ఊరికనే డబ్బులు పనిచేస్తున్నారని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కంటే మూడు రెట్లు ఎక్కువ ఇచ్చేస్తామంటే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. సో ఏదన్నా చిత్తశుద్ధి, క్రెడిబిలిటీ, విశ్వసనీయత అనేటువంటిది నాయకుడి మీద ఉండాలి. ఆ నాయకుడి మీద అటువంటి క్రెడిబిలిటీ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాత్రమే ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాట ఆయన ఏమీ చెప్పకపోయినా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన క్రెడిబిలిటీ, ఆయన ఏదైనా చెప్పినా చెప్పకపోయినా చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. సో వీరు ఎంత చెప్పినా సరే చేయడు అనేటువంటి అభిప్రాయం చంద్రబాబు నాయుడు మీద ఉంది. సో డెఫినెట్గా ఇదేం పెద్ద, వాళ్ళు ఎంత పెద్ద మేనిఫెస్టోతో వచ్చినా, ఎన్ని పేజీల మేనిఫెస్టోతో వచ్చినా, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పనిచేస్తామన్నా సరే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు విషయంలో లేరు అనేటువంటిది నా అభిప్రాయం.
ప్రధానంగా ఎక్కువ యువత అందరూ కూడా వైకి వైకాపా వైపు ఆకర్షితులవుతున్నారు. మీరు ఇక్కడ IT మినిస్టర్గా కూడా ఉన్నారు. ఎందుకు యువత ప్రధానంగా స్వచ్ఛందంగా వచ్చి కూడా మీతో పాల్గొంటున్నారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఒక యువ నాయకుడిగా ఆయన ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఒక హీరోయిజం, పొలిటికల్ హీరోగా ఆయన పేరు సంపాదించుకున్నటువంటి తరుణంలో సో డెఫినెట్గా హీరోయిజంని ప్రజల్లో ఆకర్షితులు అవుతారు. సో దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. వారే మనకు మంచి భవిష్యత్తుని ఇవ్వగలరు అనేటువంటి నమ్మకం కూడా ప్రజల్లో, ముఖ్యంగా యువతలో ఉంది. ఈరోజు పోర్టుల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి, ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి, కొత్త పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం, యువతకు ఉపాధి చూపి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని నూట తొంభై రెండు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఏర్పాటు చేసాం. సో అన్నీ కూడా యువతకి సంబంధించి వారి భవిష్యత్తుకి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా రానటువంటి కాలంలో వారి భవిష్యత్తు మారుస్తాయనేటువంటి నమ్మకం వారందరిలో ఉంది.
సార్, పెన్షన్ ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇంతవరకు పెన్షన్ చూసుకున్నట్టయితే ఒకటో తారీఖున ప్రతి ఇంటికి వాలంటీర్లు ఇచ్చేవారు. ఈ రోజు ఇంతవరకు కూడా ఐదో తారీఖు వచ్చినా ఎవరికి వచ్చే పరిస్థితి లేదు పెన్షన్. ఏ విధంగా చూడాలి?
సో ఒకటి ఇదే ఒక ఉదాహరణ, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఏ రకంగా ఉంటుందో పరిస్థితులు పెన్షన్దారులకి అనేటువంటి దానికి ఇది ఒక ట్రైలర్ లాంటిది. సో ఈ పరిస్థితులు ప్రజలు ఎంతమంది వృద్ధులు మరణిస్తున్నారో, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వారిని ఒక నెల రోజుల్లోనే వారి తాలూకు కుట్రలతో వారిని అన్యాయం చేశాడు అనేటువంటిది ఇవన్నీ ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఏ రకంగా ఉండబోతుంది అనేటువంటి దానికి ట్రైలర్ ఇది. సో ఇదన్నా ప్రజలు చూసి అన్న ఈ రకమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పి భావించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నా.
ఇది పూర్తిగా బూటకం అంటూ కూడా అమలు సాధ్యం కాని మేనిఫెస్టో అంటూ కూడా అమర్నాథ్ గారు స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఏదైతే ఇప్పుడు పెన్షన్లు ఏ చంద్రబాబు నాయుడు వలన ఈరోజు పెన్షన్లు ఆగిపోయాయని, చంద్రబాబు నాయుడు పాలన వస్తే ఇదే పరిస్థితి మళ్ళీ తలెత్తుతుందంటూ కూడా అమర్నాథ్ గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Vizag.